విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక డెఫినెట్లీ రసవత్తరంగా అయితే జరగబోతుంది. యాక్చువల్గా కంప్లీట్గా వైసీపీకి ఏకగ్రీవం కావాల్సినటువంటి ఈ ఉప ఎన్నిక అటు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి గడ్డి బాబ్జీని అభ్యర్థిగా ప్రకటించి బరిలోకి దించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దించారు. వైసీపీకి ఉన్న దాంట్లో మూడో వంతు కూడా లేవు టీడీపీకి. వైసీపీకి 615 ఉంటే వీళ్ళందరికీ కలుపుకున్నది 215 లేవు. అంటే ఇప్పుడు పోటీ పెట్టారు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నానికి సంబంధించిన కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతనే బొత్స సత్యనారాయణ గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా జగన్ గారు చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు గారు ఎందుకు అభ్యర్థిని దించారు అంటే ఎందుకు దించారు అందరికీ అర్థమవుతుంది. దాని మీద జగన్ గారు కూడా వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడూ కూడా చంద్రబాబు తన జీవితంలో నైతిక విలువలు అనేటివి ఎప్పుడూ పాటించరని, బెదిరింపులు, ప్రలోభాలు ఇటువంటి అస్త్రాలను వాడుతూ ఉంటారు అని, ఆయన రాజకీయ జీవితం అంతా కుట్రలు కుయుక్తులతోనే నడిచింది అని. మామూలుగా అయితే మనకి ఇది ఏకగ్రీవం కావాలి, కానీ చంద్రబాబు తన అభ్యర్థిని బరిలోకి దించుతున్నారు అంటేనే బెదిరింపులకు, ప్రలోభాలకు, కుట్రలకు, కుయుక్తులకు, నైతిక విలువలకు పాతరేసుకుంటూ చంద్రబాబు తన ఇంటి అస్త్రాలైనటువంటి, తన రాజకీయంగా తన ఇంటి అస్త్రాలైనటువంటి వాటిని వాడుకొని ఇప్పుడు ఈ అభ్యర్థిని బరిలోకి దించాడు అని. సో మీరు ఎవరు కూడా సరే అధికార పార్టీ నుంచి ఇటువంటివన్నీ ఎటు ఉంటాయి, వీటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళాలి. మొత్తం కనుక ఎక్కడికక్కడ సమన్వయ కమిటీలు వేసుకోండి, డెఫినెట్లీ పార్టీ ప్రతి స్టేజ్లోనూ అండగా ఉంటుంది. నైతిక విలువలు లేని వ్యక్తులకు మనమేమీ భయపడక్కర్లేదు, వాళ్ళ బెదిరింపులకు ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు. సో <clears throat> Botsa Satyanarayana గారిని అందరూ కలిసి ఎమ్మెల్సీగా గెలిపించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కామెంట్ చేశారు. నైతికత విలువలు ఎప్పుడూ పాటించరట చంద్రబాబు గారు. కుట్రలు, కుతంత్రాలు, ప్రలోభాలు, బెదిరింపులు ఇవేనంట ఆయన ఫాలో అయ్యేది. ఇవన్నీ మాజీ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కామెంట్స్. సరే, ఎవరి రాజకీయ ఓనామాలు తెలిసిన వాళ్ళకైనా కనుక అర్థమవుతుంది కదా. కనీసం దరిదాపుల్లో కూడా ఏ 10-20 మంది కూడా 10-20 ఓట్ల డిఫరెన్స్ కాదు.
అంతమంది ప్రజాప్రతినిధులు డిఫరెన్స్ ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారు అభ్యర్థిని నిలబెట్టారు అంటేనే ఇప్పుడు జగన్ గారు చెప్పిన వీటన్నిటికీ తెరలేపి ఎలాగలా గెలిపించుకుందామని చెప్పి ఆశగా, అది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు. మరి నైతిక విలువలు పాటించని వాళ్ళకు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇంత పెద్ద పెద్ద పదాలతోటి వాళ్ళకి ఏం అవసరం లే అన్నది జగన్ గారి వ్యాఖ్యల ఉద్దేశం కావచ్చు.